బయట చల్ల చల్లగా వర్షాలు పడుతున్నప్పుడు ఇంట్లో స్పైసీ లేకపోతే ఎలా చెప్పండి? ఇంట్లో ఎవరికైనా బాగోలేనప్పుడైనా లేదా పిల్లలు సరిగ్గా తినట్లేదు అనుకున్నా ఒకసారి ఈ రెసిపీ చేసి పెట్టి చూడండి, వాళ్ళ ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందేనండి. అందుకే ఇంత స్పైసీ, టేస్టీ ఇంకా హెల్దీ అయిన ఈ వెల్లుల్లి egg karam రెసిపీని ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసానండి. ఇక లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to S R kitchen club. రెసిపీలోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ఫస్ట్ నేను ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి ఈ ఎగ్స్ అనేది తీసుకోవచ్చు. వీటిని ఫస్ట్ నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఒక టెన్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటికి ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఈ ఎగ్ మనకి ఎంత మంచిదో అందరికీ తెలుసు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా డైలీ వన్ ఎగ్ తప్పకుండా తినాలండి. నెక్స్ట్ వచ్చేసి రోట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలండి. ఈ రెసిపీలోకి గార్లిక్ అనేది ఎక్కువే పడుతుందండి. పేరులోనే ఉంది కదండి వెల్లుల్లి egg karam అని. ఇలా మంచిగా దంచుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కొన్ని మిరియాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కారం కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేశాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు దంచుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే దీన్ని మిక్సీ జార్లో వేసుకొనైనా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. కానీ ఇలా రోట్లో దంచుకున్న టేస్ట్ మిక్సీ జార్లో వేసుకుంటే ఎక్కడొస్తుంది చెప్పండి. మన అమ్మమ్మలు పాతకాలం వాళ్ళు ఇలా రోట్లోనే చేస్తారు కదండి, అందుకే వాళ్ళు ఏమి వేయకపోయినా అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా మంచిగా పేస్ట్లా అయ్యేంత వరకు దంచుకుంటే సరిపోతుందండి. ఒకటి చెప్పాలా అండి, దీన్ని ఇలాగే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటినీ వేసేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే క్రిస్పీనెస్గా బాగుంటుందండి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి, కొంచెం ఫ్రై అయ్యాక ఉంచి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గరం మసాలా వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, నార్మల్గా చేసుకున్న బాగానే ఉంటుంది. ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఇదిగోండి, కలర్ ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకోవాలండి. నేను సాల్ట్ సరిపోయేంత వరకు ఫస్ట్లోనే వేశాను. కొంచెం సాల్ట్ని వెల్లుల్లి దంచుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ గార్లిక్ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇది జలుబు, దగ్గు అలా ఉన్నప్పుడు తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా ఈ గార్లిక్ మన బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ వల్ల ఇది మన హెల్త్కి చాలా హెల్ప్ చేస్తుందండి. ఇంకా ఖాళీ కడుపుతో ఈ వెల్లుల్లి తీసుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి, ఆయిల్లో పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు మెల్లిగా జాగ్రత్తగా అవి విరిగిపోకుండా కలపాలండి. ఎక్కువగా కలపొద్దనమాట, ఇలా పై పైనే కలపాలి. ఇలా ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా వెల్లుల్లి egg karam రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఈ వెల్లుల్లి egg karam అనేది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీలో కూడా బాగుంటుంది. చెప్పాను కదండి, ఎవరికైనా బాగోలేనప్పుడైనా తినకపోయినా ఒకసారి ఈ రెసిపీ చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన వెల్లుల్లి egg karam రెసిపీ మన కిచెన్లో రెడీ అయిపోయింది. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. బెల్ని కొట్టి ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ రెసిపీ పెట్టినా ఆ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thanks for watching.